ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తున్నారు అని చెప్పడానికి, కూటమి ప్రభుత్వం రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణే నిన్న రెండు రోజుల క్రితం జరిగిన తిరుపతిలో జరిగినటువంటి జేమ్స్ అనే ఒక దళిత యువకుడి మీద జరిగిన దాడి. అత్యంత అమానుషంగా, అత్యంత దారుణంగా ఆ పిల్లోడిని రెండు రోజులు ఆ పిల్లోడిని నిర్బంధించి అత్యంత పైశాచికంగా ఆ పిల్లోడి పట్ల దాడి చేసి అప్పటికి వాళ్ళ కక్ష తీరకపోయేసరికి ఆ పిల్లోడి నోట్లో మూత్రాన్ని పోసి వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందిన పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇదే కాదు, కొద్ది రోజుల ముందు గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ అయినటువంటి పిఠాపురంలో మాలెం అనే గ్రామంలో కూడా ఒక దళిత యువకుడు ఒక పని చేస్తూ చనిపోతే ఆ దళిత యువకుడు కావచ్చు, ఆ కుటుంబానికి కావచ్చు న్యాయం చేయాలని అక్కడున్న దళితులందరూ కూడా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి న్యాయం చేయమని అడిగిన పాపానికి ఆ కుటుంబాన్ని మొత్తం బహిష్కరించాలి. ఆ కుటుంబంలో ఎవరు ఏ షాప్కి వెళ్ళినా సరే వాళ్ళకి బ్రష్లు అమ్మకూడదు, టీ పోయకూడదు, పాలు ప్యాకెట్లు అమ్మకూడదు అని చెప్పి ఒక ఒక నియంత్రణ పాలన సాగిస్తూ ఉంటే కనీసం ఆ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడం అత్యంత దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా దళితుల పట్ల అత్యంత హేయంగా, అత్యంత అమానుషంగా దాడులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతూనే ఉంటాయనే దానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమైన సంగతి మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ వ్యాఖ్యలు కూడా మీకు చూపిస్తానన్నా. ఆ వ్యాఖ్యలు ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయంటే చూడన్నా,
Sound sound play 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 కాదు.
గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటారు అని ఆయన చేసిన వ్యాఖ్యలే ఈ రోజు దళితుల పట్ల జరుగుతున్న దాడులకు నిదర్శనం తెలియజేస్తా ఉన్నా. అప్పుడప్పుడు అక్కడక్కడ దళితుల మీద జరిగిన దాడుల పట్ల నా నామకే వాస్తుగా నామమాత్రంగా కొన్ని కేసులు పెట్టేసి మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం కాదు. అసలు దళితుల పట్ల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలనేది మా మా యొక్క పోరాటం. రానున్న రోజుల్లో ఇదే ఇదే విధంగా పాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేదానికి కూడా ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తా. ప్రతి రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రానికైనా ఒక పార్టీ తరపు నుంచి ఒక ముఖ్యమంత్రి ఉంటారు. మన దౌర్భాగ్యం ఏమిటంటే మన రాష్ట్రంలో ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆ ముగ్గురు ముఖ్యమంత్రి వల్ల ఏ ముఖ్యమంత్రి ఏ ఆదేశాలు ఇస్తారో, ఎవరు ఏం చెప్తారో అని తెలియక వాళ్ళలో వాళ్ళకే అండర్స్టాండింగ్ లేకపోగా ఇట్లాంటి దాడులు జరుగుతూ ఉంటే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడాలో అని తెలియని పరిస్థితుల్లో ఒక శాంతి భద్రతలే కాదు, శాంతి భద్రతలతో పాటు ప్రతి ఒక్క శాఖ కూడా భ్రష్టు పట్టిపోయిందని చెప్పి తెలియజేయడానికే ఆ పిల్లడు జేమ్స్ అనే పిల్లడి మీద జరిగిన దాడి ఇంతకు నిదర్శనం తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం పరిపాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో రానున్న రోజుల్లో మాకు పథకాలు ఇవ్వండి మహాప్రభు అని ముఖ్యమంత్రి గారిని వేడుకునే స్థాయి నుంచి మేము ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా బ్రతకనివ్వండి అనే స్థాయికి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు దిగజారుతాయని తెలియజేసుకుంటా ఉన్నా. అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా విజయవాడ నడి బొడ్డులో అతి ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితుల ఆత్మ గౌరవాన్ని కాపాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర వ్యవధి కాలంలో దళితుల పట్ల హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, దాడులు ఇలా జరుగుతూ పోతా ఉన్నాయి. అంటే స్టార్టింగ్ లో ఈ సంవత్సర కాలంలో ఏం జరిగిపోయినా లాస్ట్ ఎలక్షన్కి వచ్చేసరికి అన్ని మర్చిపోతారనే పరిస్థితుల్లో ఒక భ్రమలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఈ రోజు ఎవరు కూడా ఏది మర్చిన పరిస్థితులు లేదు. సోషల్ మీడియా వచ్చింది, ప్రతి వీడియో కూడా, ప్రతి మాట కూడా, ప్రతి ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ కూడా మనుషులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇది ఇలా కాకుండా ఈ పరిస్థితులు చక్కదిద్ది ప్రజలకు ఇచ్చిన హామీలను అమలుపరచకపోతే ఏదైతే సూపర్ సిక్స్ అనే పథకాలతో ఈ రోజు ప్రజలకి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ పథకాలను కన్నా హామీలు కన్నా మీరు అమలుపరచకపోతే రానున్న రోజుల్లో మీకే సూపర్ సిక్స్ ప్రజలు అమలుపరిచే పరిస్థితులు ఉన్నాయి. సూపర్ సిక్స్ అంటే రా ఎప్పుడు ఎన్నికలు జరిగినా మీకు ఆరు సీట్లు మాత్రమే ఇచ్చి మిమ్మల్ని మీ ప్రజలు మీ పైన సూపర్ సిక్స్ హామీలు అమలుపరిచి మిమ్మల్ని ఇంట్లో కూర్చే పరిస్థితులు ఏర్పడతాయి. ఇలాగే కానీ మీరు పాలన సాగించుకుంటూ పోతే ప్రజలు తిరగబడి మీ పైన ఇంకా మీ తీవ్ర వ్యతిరేకతతో మీ పట్ల పోరాటాలు చేసే పరిస్థితి వస్తాయి. ఈ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ ఇది పట్ల కానీ మీరు గాన చర్యలు తీసుకొని ముందు ముందు దళితుల పట్ల గాన ఇదిగా గాన మీరు గాన ప్రవర్తించకపోతే దళితుల గౌరవాన్ని కాపాడే విధంగా కానీ మీరు మీరు పాలన కానీ సాగించకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మరింత పోరాటాలను ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.